హాయ్ అండి, welcome back to my channel Latha Gopi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఏంటంటే స్పెషల్ మా ఊరు పైడితల్లమ్మ పండగ అండి. ఇదే ఫస్ట్ పండగ అనమాట. అందుకోసమని చుట్టాలందరికీ చెప్పుకున్నాము. ఇక్కడ మార్నింగ్ వచ్చేసి అమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు అండ్ మరిది వాళ్ళు అయితే ముందు రోజు వచ్చేసారు. వీళ్ళు మార్నింగే వచ్చారండి. వచ్చి మధ్యాహ్నం వంటలకి అది ప్రిపేర్ చేస్తున్నాము. మధ్యాహ్నంకి ఏంటంటే ఒక 20 మెంబర్స్ వరకు వంట రెడీ చేసామండి. అమ్మ వచ్చేసి రైస్ను అండ్ సాంబార్ ప్రిపేర్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బంగాళదుంప ఫ్రై చేసాము. ఇక్కడేమో మరిది అమ్మతో మాట్లాడుతున్నాడు అనమాట. అమ్మతో చాలా సరదాగా ఉంటాడు మరిది ఎప్పుడూను జోకులే వేసుకుంటూ. మా పెళ్ళైన దగ్గర నుంచి బాగా క్లోజ్ అనమాట మరిది అమ్మతోని. ఫస్ట్ నుంచి అలానే ఉంటాడు. మరిది ఏమన్నా సరే అమ్మ కూడా ఏమంతగా పట్టించుకోదు, సరదాగా ఉంటుంది జోకులో వేసుకుంటూ. మరిది కూడా అలానే ఉంటాడు, ఇద్దరు బాగానే సరదాగా ఉంటారు. ముందుగా వచ్చి అమ్మ వాళ్ళు, అక్క అండ్ మా తోటికోడలు శివ వీళ్ళందరూ బాగా హెల్ప్ చేశారండి. నాకు వచ్చేసి నేను, అక్క, ఇద్దరు తమ్ముళ్ళు అండి. పెద్ద తమ్ముడేమో బయట డ్యూటీలో ఉన్నాడు, చిన్న తమ్ముడేమో అవుట్ ఆఫ్లో ఉన్నాడు. డాడీ ఏమో డ్యూటీలో ఉన్నారు, దానివల్ల రాలేదనమాట.
ఎటు తిప్పానండి? ఈరోజు మిమ్మల్ని ఎలాగైనా ఫేమస్ అవుతాను, మిమ్మల్ని ఫేమస్ అవుతాను యూట్యూబ్.
అయిపోయింది అయిపోయింది అన్న, సాంబార్ గట్టి. తమ్ముడు వీడియో కాల్ చేస్తే అక్క మాట్లాడుతుంది పక్కని. అక్క ఏమొచ్చి పక్కనే వీడియో కాల్ మాట్లాడుతుంది. మాట్లాడుతూ అలాగా మా జోస్తమ్మని మాట్లాడమని చెప్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మార్నింగే వెళ్ళి చేపలు తీసుకొచ్చారండి. 6 కేజీలు చేపలు తీసుకొచ్చారు. అదిగోండి పక్కనే మా జోస్తం పక్కన ఉన్నాయి బ్యాగ్లోని. అది నైట్కి అనమాట, నైట్ డిన్నర్కి చేపలు. మళ్ళీ బావేమో వెళ్ళి చికెన్ తీసుకొచ్చారు. చికెన్ తీసుకురమ్మంటే ఇంటి పక్కనే ఉంది చికెన్ సెంటర్, అక్కడికి వెళ్ళి పంపిస్తే తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఒంటి నిండా రాసుకొని వచ్చారు. దానికోసమని అక్క క్లాస్ పీకుతుంది అనమాట. మా బ్రూనబాబు చూడండి, వాడి కోసమని గేట్ చేయించాము. గేట్ మా బ్రూనబాబు గేట్ ఎందుకంటే చేయించాము, పండగకి చెప్తున్నాం కదా చుట్టాలందరూ వస్తారు మళ్ళీ ఇబ్బంది పడతామనేసి చేయించామండి. కానీ అది గేట్ చేయించినా కూడా అందుంది కదా మెట్లు గ్రిల్స్ దగ్గర, అందులోంచి వచ్చేసింది అనమాట బయటికి. కానీ ఎవరిని ఏమనలేదు, మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టాము. పండగ రోజు కదా బాంబులు అవి బయట పేలుతుంటే కొంచెం భయపడింది. తర్వాత మళ్ళీ బయటే ఉంచేసాము. ఇంకా అలా అందరూ ఇక్కడ అందరూ ఒక పని చేస్తూ ఉన్నారు, ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆఫ్టర్నూన్ ఏమో ఆడపడుచు వాళ్ళ ఇద్దరు పిల్లలు వచ్చారండి. అన్నయ్య ఏమో ఈవినింగ్ వచ్చారు. ఆ అన్నయ్య ఉంటే మాత్రం చాలా సరదాగా ఉంటుంది, చాలా జోక్గా కూడా ఉంటాడు అందరితోని.
ఇక్కడేమో అక్క చేపల్లో ఉప్పు అది కలుపుతుందనమాట. చేపలు నీట్గా వాష్ చేసి నైట్కి కదా ఇంకా వంట అయితే కంటిన్యూ అయిపోయింది. 10 o'clock మొదలు పెట్టామండి వంట చేయడము. ఈవినింగ్ 4 o'clock అయింది. ఇవన్నీ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తున్నారనమాట వీళ్ళందరూ. అనకాపల్లిలో ఉంటారు మా హస్బెండ్ వాళ్ళ మేనత్త వాళ్ళు అనమాట. అదిగోండి పైన కూర్చున్నారు కదా, తనే అనమాట. వాళ్ళు కూడా మార్నింగే వచ్చేసారు. వాళ్ళకి ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేసాము. ఇంకా అందరం అలా లంచ్ చేసి ఇంకా అలా వంట కంటిన్యూ చేసామన్నమాట నైట్కి కూడా. మొత్తం 44 మెంబర్స్ లాగా చెప్పుకున్నామండి. ఇంక ఇక్కడ లంచ్ చేసిన వెంటనే నైట్కి అయితే వంట ప్రిపేర్ చేసాము భోజనం చేసిన వెంటనే. ఇక్కడైతే చేపల కూర అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది చేపల కూర. వెంటనే ఇంకా బిర్యానీ కూడా చేసాము. ప్లెయిన్ బిర్యానీ చేసాము. బిర్యానీ కూడా చాలా టేస్టీగా వచ్చింది. పక్కన ఏంటంటే నేను గారెల కోసమని గ్రైండర్ వేసాను. గారెల కోసం రుబ్బుతూ ఉన్నాను పక్కనే. అక్క ఏంటంటే చికెన్ కర్రీ ఎందులో వండుదాము ఏంటి అనేసి ఆ తెపాలో చూపిస్తుంది అనమాట. ఇందులో పడుతుందా లేదా అని అడుగుతుంది. మా ఆడపడుచు ఏంటంటే పక్కన గారెలు వేస్తుంది, అక్కేమో వేస్తుంది, ఆడపడుచు ఏమో తీస్తుంది అనమాట ఆయిల్లో వేసినవి. అలాగే ఇద్దరు కలిసి గారెలు వేస్తారు.
ఒక గారి ఇచ్చేయండి, తింటదేమో. అన్నం అయితే ఏమన్నా.
మా సోమేశ్ అన్నయ్య అయితే వచ్చేసారు చూడండి. ఇదిగోండి మా అన్నయ్య, చాలా సరదాగా ఉంటాడు అన్నయ్య అయితే మాత్రం.
నా ఫోనే కదా.
తింటారా లడ్డు ఎవరైనా?
తినమమ్మా.
ఈవినింగ్ అయితే 5 o'clockకి ఊరు నుండి మామయ్య అండ్ సంతమ్ముడు, మంగక్క వాళ్ళ పిల్లలు, అదిగోండి కిరణ్ జోస్తా పక్కన కూర్చున్నాడు, మంగక్క వాళ్ళ చిన్న అబ్బాయి అనమాట. అందరూ వచ్చారండి ఊరు నుంచి అయితే. పెద్ద మరిది వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చారు ఊరు నుండి. మా చిన్నత్త కూడా వచ్చింది. చిన్నత్త మరిదిలు కూడా వచ్చారు, శివారవి, చిన్నత్త మరిదిలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా వేరే అత్త, మొన్న మేము కాకులపాలెం వెళ్ళాం కదండి పండక్కి, అత్త వాళ్ళ అబ్బాయి ఆ మరిది కూడా వచ్చాడు కృష్ణ. అందరూ వచ్చారండి. అందరం చాలా సరదాగా ఎంజాయ్ చేసాము.
బ్రూనో, బ్రూనో బాబు,
నానా
అంటే బయట ప్రపంచం కనబడేది కాదే.
ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి వంటలన్నీ అయిపోయినాయండి. వంటలన్నీ వండేసాము. తర్వాత ఇంకా వీళ్ళందరూ మరిది వాళ్ళు, ఈయన అందరూ కలిసి క్రికెట్ ఆడారనమాట. అన్నయ్య వాళ్ళు అందరూ క్రికెట్ అయితే చాలా సరదాగా ఆడారండి. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎప్పుడు ఇంతలా మా ఇంటి దగ్గర ఎంజాయ్ చేయడం తెలియదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. పండగకి చెప్పిన వాళ్ళైతే ప్రతి ఒక్కరూ వచ్చారండి, ఎవరు మిస్ అవ్వలేదు, అందరూ వచ్చారు. చాలా బాగా పండగ చేసుకున్నాము.
అక్క నన్ను కూడా
బాబాయ్
బాబాయ్ చూడు, బాబాయ్ అది సనాస బాబాయ్, సనాస బాబాయ్.
సైడ్ సైడ్ వెయ్యాలి.
వీళ్ళందరూ అయితే క్రికెట్ చాలా ఎంజాయ్ చేశారండి. ఇక్కడ వచ్చేసి నాకు అక్క వాళ్ళ అమ్మాయి అండ్ మా జోస్తా వీడియో తీశారండి.
అమ్మాయి ఏం దీంట్లో కానీ మిస్ అయ్యో. అద్దే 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 అద్దే
వన్.
అమ్మా అమ్మ ఎంత కంగారు పడ్డావే. తీపి అగో వాళ్ళందరూ కనబడాలి. అక్క మరి నేను కనిపించు. అక్కి సన్ కూడా తీయక్క. బాబాయ్ కొట్ల పేడే. అయ్యా కొట్టాడు కానీ గట్టి కొట్టలే. సిక్స్ ఒకేసారి సిక్స్ కొట్టాలి, బాగుంటది. సిక్స్ కొడితే నేను సెల్ ఎత్తలేక సాస్తాను అప్పుడు.
అవుట్.
వీళ్ళు గెలిచేసారంట.
మరి అక్క క్యాచ్ పడితే అవుట్. చిన్నగా ఇప్పుడు ఇక్కడ బొమ్మ పడింది అనుకో, నువ్వు పట్టుకుని బొమ్మ ఎగిరిక ఏటవుదు. అదే బొమ్మ పడుకుని పట్టుకుంటే క్యాచ్.
అక్క సన్ను కూడా తీయక్క. తీయ సన్ను.
చిన్న
మిట్ట మధ్యాహ్నం ఆడుతున్న గేమ్లు. ఇక్కడ.
బాబు నానా నానా ఎవరమ్మా డాడీ వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారా? నానా బాబాయ్ డాడీ అందరూ ఉన్నారు అక్కడ.
ఇంకేంటంటే మరిది వాళ్ళు క్రికెట్ నుండి వచ్చాక వాళ్ళందరూ ఫస్ట్ టెంపుల్కి వెళ్ళారండి. మరిది వాళ్ళు అండ్ ఈయన తమ్ముడు వాళ్ళు అందరూ వెళ్ళారు టెంపుల్కి. ఇదిగోండి వీళ్ళందరూ టెంపుల్కి వెళ్ళారు. అదిగోండి మామయ్య తమ్ముడు అక్కడ ఉన్నారు. ఇదిగోండి బ్లాక్ షర్ట్ వేసుకున్నది మంగక్క వాళ్ళ పెద్ద అబ్బాయి అనమాట, మోహను. ఈయన అందరూ అలా వెళ్ళారు. వీళ్ళందరూ వెళ్ళి వచ్చాక తర్వాత మేము వెళ్ళాము. అక్కడ ఏంటంటే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అది అవుతుంది కదా, అందుకోసమని సాంగ్స్ కాపీరైట్ వస్తుందని. పండగ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. వీళ్ళందరూ మా ఇంటికి రావడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఫస్ట్ వచ్చేసి మా గృహప్రవేశానికి వచ్చారనమాట. మళ్ళీ ఇదే ఫస్ట్ టైము రావడము. అందరూ అయితే చాలా బాగా చాలా సరదాగా ఎంజాయ్ చేసామండి పండగ మాత్రము. అదే లైన్లో అమ్మ కూడా ఉందండి ఎదుర, అమ్మ బావ ఉన్నారు. అదిగోండి పింక్ కలర్ శారీ.
ఇదిగోండి మా సోమేశ్ అన్నయ్య. మా సోమేశ్ అన్నయ్య చూడండి, టెంపుల్లో ఏదో చిన్న చిన్న హెల్ప్లే చేస్తున్నారనమాట. అదిగోండి వాళ్ళకి అండాలు అవి తీసుకెళ్ళి ఇస్తున్నారు. టెంపుల్ అయితే చాలా బాగా డెకరేషన్ చేశారు, లైటింగ్ అదిని చాలా బాగుంది. పండగ కూడా చాలా బాగా చేశారు.
మీకోసం బ్యూటిఫుల్ సాంగ్ ప్రెజెంట్ చేయడానికి మా టీమ్ అయితే రెడీగా ఉంది. This is one and only SBJ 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 dance events from Vizag, organized by Govind garu. Ready song please. ఏ నీ హెయిర్కి ఆ సాంగ్ కి.
ఇక్కడైతే ఇంకా అలా డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అయితే అవుతుందండి. ఈ వీడియో నాకైతే మరిది తీసుకొచ్చాడు అనమాట. మరిది వాళ్ళు వెళ్ళినప్పుడు తీశారు వీడియో. మీకైతే టెంపుల్ అంతా చూపిస్తాను చూడండి, చాలా బాగుంది టెంపుల్, ఫుల్ లైటింగ్తో చూడండి, చాలా బాగా డెకరేషన్ అది చేశారు. అదిగోండి పక్కనే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అవుతుంది. టెంపుల్ అయితే మా ఇంటి పక్కనేనండి, మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది టెంపుల్. మరిది వాళ్ళు వెళ్ళినప్పటికైతే టెంపుల్ అయితే అంత క్రౌడ్ ఏమీ లేదు, చాలా తక్కువ మంది ఉన్నారు. తర్వాత మేము వెళ్ళినప్పటికి మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు, చాలా రష్గా కూడా ఉంది చూడండి. ఇక్కడ ఏంటంటే పక్కనే అలా సాంగ్స్ రావడం వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుందండి. మీకు కూడా వాయిస్ విని విని బోర్ కొడుతూ ఉంటుంది. నేను ఏంటంటే డిలీట్ చేద్దామంటే మళ్ళీ మనకి మెమరీగా ఉండాలి కదా అనేసి, అంటూ ఒక గుర్తింపు అంటూ ఉండాలి కదా, అందుకోసం అనేసి ప్రతి ఒక్కటి కూడా వీడియో తీసి పెట్టాను చూడండి.
మొహంలో నవ్వురా కొంచెం. అది అలాంటి అలా సాంగ్ చేసే ముందు అమ్మాయిని పక్కా చేసే ముందు అలా సెట్ చేసుకో.
ఇక్కడైతే ఇంకా మేము టెంపుల్కి అయితే వచ్చేసాము చూడండి. వీడియో అయితే నేనే తీసాను.
హాయ్ చెప్పమ్మా. పద పద.
మా ప్రస్తుతం చూడండి టెంపుల్కి వెళ్ళింది అని డ్యాన్స్ చేస్తూనే ఉంది. పక్కన సాంగ్స్ వస్తున్నాయి కదా అందుకోసం చేస్తుంది. వీడియో ఆన్ చేయగానే ఆపేస్తుంది అనమాట. చిన్నత్త పెద్ద మరిది నిలబడ్డారు ఇక్కడ చూస్తున్నారు. మా చిన్నత్త అయితే ఎప్పుడూ రారండి, ఇంటి దగ్గర గేదెలు అవి ఉంటాయి కదా వాటిని చూసుకోవడం కోసం అలా ఇంటి దగ్గరే ఉంటారు. అయితే మరిది వాళ్ళే వస్తారు, పెద్ద మరిది కానీ చిన్న మరిది కానీ ఎవరో ఒకరు వస్తారు. అత్త అయితే రాదు. అత్త ఇదే ఫస్ట్ టైము మా ఇంటికి రావడం. అయితే అత్త మా ఇంటికి గృహప్రవేశానికి వచ్చారండి, మళ్ళీ ఇదే ఫస్ట్ టైము రావడము. ఈ మధ్య రావడానికైనా ఏం అకేషన్స్ అవి ఏమి లేవు. అలా అని నేను ఊరు వెళ్ళినప్పుడల్లా చెప్తాను, అత్త ఇంటికి రా అనేసి. నాకు ఎక్కడ వద్దమ్మా గేదెలు అవి ఉన్నాయి కదా నాకు అవ్వదు అనేసి అంటుంది అత్త. ఇదే ఫస్ట్ టైం అత్త రావడం కూడా. ఇంకా అందరం అలా టెంపుల్లోకి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని ఇంకా అలా బయటకు వచ్చేసామండి. ఈ పక్కనే మా ప్రక్షితం అయితే డ్యాన్స్ చేస్తుంది. మా ప్రక్షిత శివ కూడా చేస్తున్నారు, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేనైతే టెంపుల్లోకి వెళ్ళకుండా ఇలా బయట వీడియోస్ అవి తీసుకుంటూ ఉండిపోయాను. అత్త వెళ్తున్నారు.
ఆ తర్వాత అలాగా కాసేపు వీడియో తీసి ఇంకా తర్వాత నేను కూడా వెళ్ళాను టెంపుల్లోకి. అసలు మా ప్రక్షితమ్మ అయితే ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో, పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ప్రక్షితతో పింక్ కలర్ ఫ్రాక్ వచ్చేసి అక్క వాళ్ళ అమ్మాయి, ఆ పక్కనే ఉన్న పాప ఏమో పెద్ద మరిది వాళ్ళ అమ్మాయి. మా దినేష్ చూడండి పంచకట్టు కట్టాడు అనమాట. ఆ పక్కనే బ్లూ కలర్ షర్ట్ ఏమో అక్క వాళ్ళ బాబు. పిల్లలందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. పిల్లలు అయితే ఇంకా మామూలుగా ఎంజాయ్ చేయలేదు ఆ రోజు మాత్రము, చాలా బాగా ఎంజాయ్ చేశారు. నేనైతే ఇంక ఇలా టెంపుల్లోకి అయితే వెళ్ళానండి దర్శనం చేసుకోవడం కోసము. ఇంకా వీళ్ళు పిల్లలు రావట్లేదని పిల్లల కోసం అనేసి చూస్తున్నాను. మా జ్యోత్స్నమ్మ అయితే నాకు వీడియో తీస్తుంది. ఇంకా నేనేంటంటే ఇక్కడ పంతులు గారిని పలకరించడం కోసం అనేసి వెళ్తున్నాను. పంతులు గారు ఏంటంటే ఇంతకుముందు మా ఇంటి గృహప్రవేశానికి అయితే వచ్చారు. ఈ ఇల్లు కాదండి, వేరేది అపార్ట్మెంట్లో ఫ్లాటు, దానికోసం అయితే వచ్చారు. పంతులు గారు ఏంటంటే ఈ మధ్య గుడిలో పడ్డారని తెలిసింది, కాలు విరిగిందంట. అందుకోసమని ఎలా ఉంది ఏంటి అని పలకరించడం కోసమని వెళ్ళాను. బాగానే ఉందమ్మా అన్నారు. సరే అని ఇంకా నేనైతే వచ్చేసాను.
జోస్తా పక్కకి రా, నానమ్మ వెళ్తారు. బాగున్నారు ఇద్దరు, అందంగా ఉన్నారు. రే తిని ఇక్కడ రా. ఏయ్ తిని నానా ఇటు తిరుగు. ఏ ప్రణవి, ప్రణవి
ఆ సైడ్ కొండ వల్ల కొంచెం ఫ్రంట్కి వచ్చేది కదా, మాలో కూడా ఇంకొంచెం హుషారు ఉంటుంది.
ఏంటమ్మా ఏది? ఆడుకో.
ఓకే మరి
ఏయ్ దినేష్ కండుతి ఎక్కు, ఎక్కుతానంటే వెళ్ళాకండి వెళ్ళు. ఏ కోడి లేట్రా బండికి.
కూడా
అది అది లేటుగా లేటెస్ట్ బైక్లు వేసుకొని వస్తాను. ఏదో చెప్పినట్టున్నాడు తమ్ముడు. ఉమాలు ఎక్కడ వస్తారు? రావాలి రావాలి. రైట్ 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 వెళ్ళాలి. ఏయ్, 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 ఏయ్. బండి కూడా తెక్కండి వస్తుంది ఈ అమ్మాయి చూడండి.
మీకు తెలుసా, వాళ్ళ అమ్మాయిలు అమ్మాయిలు అన్నా కూడా నాకు జాములు జాములు చేశారు.
ప్రణవి ఐస్ తింటా? ఐస్ కొన్నా తింటా? దా అక్కడ ఉందా చూడు. ఐస్ క్రీమ్ బండ్లు ఉన్నాయా లేదా అక్కడ? గణేష్ అలాంటి ఎక్కించేది ఆడతారంట అందరూ.
పడిపోయిన చేసిన బాధ ఎందుకు మాయా?
అమ్మా నువ్వెక్కమ్మా? వద్దులే వచ్చిండమ్మా. మొన్న దాని బుర్రకు అన్నం పడిపోయింది తనమ్మది. దా వద్దమ్మారా వద్దమ్మా, మొన్నలా పడిపోయింది అది. ఎందుకు వచ్చింది? ఒకళ్ళని ఎక్కించి ఒకళ్ళని ఎక్కించకుండా ఎడుతారు మళ్ళీ. చిన్న వద్దు మన డాడీతో వద్దు కానీ రా. ఎక్కడ ఇట్రా నువ్వు. ఏం బెలూన్ చేస్తా చిన్న పిల్ల నువ్వు, ఎందుకు నీకు బెలూను?
ఇంకా అలా అందరం అయితే టెంపుల్ నుండి ఇంటికైతే వచ్చేసాము.
మాయా నాకు వద్దు. చెట్టుకుని ఎలాగొచ్చేస్తుంది చూడు.
ఇక్కడ ఏంటంటే నా శారీ మీద టెంపుల్ నుండి వచ్చాక గారెలు వేసిన ఆయిల్ ఉంటుంది కదండి, అది అక్కడ గట్టు మీద పెట్టారు. నేను చూసుకోకుండా తీసాను, ఇంకా శారీ మొత్తం ఒలిగిపోయింది అనమాట. అందుకోసమని శారీ చేంజ్ చేసి
ఇంకోటి.
నైట్కి ఏంటంటే చికెన్ కర్రీ, చేపల పులుసు, వైట్ రైస్, బిర్యానీ, గారెలు, ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి సాంబారు, బంగాళదుంప ఫ్రై అండ్ రైస్.
వివాహ భోజనంబు వివైన వంటకంబు వియాల వారి విందు నాట విందు. రక్షిత ఏందమ్మా?
ఇంకా అలా అందరూ భోంచేసాకైతే నైట్లో హౌసీ ఆడారండి మేడపైన. చాలా సరదాగా ఆడారు. నేనైతే లేను అక్కడ.
ఓకే, 53 53. ఏ లెగరా.
నైట్ 1 o'clock వరకు ఎంజాయ్ చేశారండి. హౌసీ అయితే ఆడారు. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel.